పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి జనసేనలో అంటే అన్ని చోట్ల సీట్లు రావు, ఇరవై నూట డెబ్బై సీట్లలో ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తున్నారు వాళ్ళు. అది పెద్ద మనిషి, ఎందుకంటే ఆయన పిఠాపురం వర్మ గారు అలాంటి వాళ్ళు అందరూ కూడా ఏంటంటే ఎక్కడైనా సరే త్యాగం చేయాలి సీటు. మరి రాష్ట్ర భవిష్యత్తు గురించి పొత్తు పెట్టుకున్నాం కాబట్టి కొంతమంది త్యాగం చేయాలి. మరి దాన్ని తప్పుడుగా అర్థం చేసుకుని మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తిట్టాడు అతను, అదేవిధంగా మళ్ళీ అక్కడికి వెళ్ళటం, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు కూడా చీకొట్టడం ఏంటంటే బలవంతంగా అర్ధరాత్రిగా వెళ్ళి ఏదో అతను ప్యాకేజీకి వెళ్ళాడు కాబట్టి కొంతమంది ఆ ఎమ్మెల్యే గారితో మెప్పు పొందడానికి, పార్టీలో మెప్పు పొందడానికి బలవంతంగా కొంతమంది కండువాలు కప్పడం జరిగింది. వెంటనే వాళ్ళందరూ వచ్చి మాకు కూడా సాయి గారు మన పెద్ద నాయకులందరూ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఏంటంటే బలవంతంగా వేసి ఏదో అతను మెప్పు గురించి చేసుకోవడం తప్ప శెట్టిబలిజ సమాజం అంతా ఈసారి బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా మరి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గ్యారంటీగా మీ అందరూ అది కూడా ఇంకా నా- మన నాలుగో తారీఖున ఫ- ఫలితాలు వస్తాయి కాబట్టి తప్పకుండా మనం బూత్ లెవెల్లో అందరికీ ఎవ- ఎవరైతే చెప్పగానే మనకు తెలుసు కాబట్టి నాకైతే పూర్తి నమ్మకం మీ అందరూ బాగా చేశారు. మరి గ్రామ గ్రామానికి కూడా ఎంతో కష్టపడి రాత్రి అయినా పగలైనా లెక్క చేయకుండా, ఎండలు లెక్క చేయకుండా మన ముఖ్య నాయకులు అందరూ పాపం నాయకులు అందరూ కూడా ఒక టీమ్గా వెళ్ళారు. అదేవిధంగా అన్ని కమ్యూనిటీలు కూడా వెళ్ళారు. దాంట్లో శెట్టిబలిజ సమాజం అనుకో మీరు అందరూ మీటింగ్ పెట్టారు కాబట్టి ఇవాళ మరి చాలా బ్రహ్మాండంగా చేశారు. ఏదైతే మనం ఆ రోజు గ్రామాల్లో హామీ ఇచ్చామో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడానికి నా సాయి శక్తులు ట్రై చేస్తాం. హరీష్ గారు కూడా ఉన్నారు కాబట్టి మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, మన స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మరి కమ్యూనిటీ హాల్ కానీ మేజర్గా ఉండే సమస్యలు కాబట్టి మంచి మంచినీటి సమస్య వీటి మీద తప్పకుండా దృష్టి పెడతాం. మరి గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఏంటంటే మన డెవలప్మెంట్ యాక్టివిటీస్ మన కమిటీలు ఉంటాయి కాబట్టి మనకు ఒక సిద్ధాంతం ఉంది, ఆ గ్రామ కమిటీ ఉంది కాబట్టి మనకి జనసేన కూడా తోడైంది కాబట్టి వాళ్ళిద్దరు కమిటీలు కూర్చోబెట్టి గవర్నమెంట్ నుంచి వచ్చి హౌసింగ్ కానీ లోన్స్ కానీ ఆ టైప్ అన్ని కూడా గ్రామ స్థాయిలో కూర్చోబెట్టి చేస్తాం కాబట్టి దానికి ఇబ్బంది ఉండదు. పర్సనల్గా ఏదైనా సమస్య ఉంటే చాలా మంది మరి నా దగ్గర రావాలంటే సాయి గారిని తీసుకురావాలి, ఇంకోళ్ళు తీసుకురావాలి, ఇంకోటి తీసుకురావాలి అనుకున్న అపోహలు ఉన్నాయి. చిన్న చిన్న పనులు రెవెన్యూ సైడ్ కానీ, పోలీస్ సైడ్ కానీ, హాస్పిటల్ సైడ్ ఇటువంటి పనులే ఉంటాయి, అంతకంటే పనులే ఉండవు కాబట్టి అటువంటి ఏదైనా డైరెక్ట్గా ఎవరు వచ్చినా కానీ చేయడానికి ఇబ్బంది ఉండదు. కాకపోతే డెవలప్మెంట్ ఆ ఊర్లో ఒక హౌసింగ్ వచ్చినా లోన్స్ వచ్చినా కానీ అది గ్రేట్ చేయాలి. అందరికీ కేవలం పెన్షన్ ఉంది, మరి యాభై సంవత్సరాలకి పెన్షన్ అంటున్నాం, ఒకేసారి ఎవరు కోట కింద ఇప్పుడు అర్హులైన వాళ్ళు ఊర్లో వంద మంది ఉంటే ఒక ఫస్ట్ ట్రిప్ యాభై మందికి ఇస్తారు. అక్కడ మనకి ఇబ్బంది వస్తుంది. అక్కడ మనం ఐడెంటిఫై చేయాలి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి. అది ఏదైనా ఐదారు నెలలు అందరికీ క్లియర్ అవుద్ది. కాకపోతే ఈ లోపు మన ప్రజార్టీ వైజ్ చేయాలి కాబట్టి అక్కడ గ్రామ కమిటీలు అవసరం మనకి. ఆ గ్రామ కమిటీలు కూర్చోబెట్టి ఏ విధంగా చేయాలన్నది అక్కడ అక్కడ సరిగ్గా చేస్తేనే మనం బాగా చేసినట్టు వస్తుంది. అక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి కూడా అది లేకుండా ఈసారి కమిటీలు కొందేసి ఏ గ్రామానికి ఆ గ్రామం నాలుగు కమిటీని ఇన్వాల్వ్ చేసి మరి ఎటువంటి అటువంటి తప్పులు జరగకుండా అందరికీ న్యాయం జరిగేలా ప్రభుత్వం ఎట్టి బస్సులో మన హండ్రెడ్ పర్సెంట్ నూట పది నుంచి నూట ముప్పై ఐదు సీట్లతో మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. అదే మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అవడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అవడం ఖాయం. ఇక్కడ మన బాలయోగి గారి అబ్బాయిని నన్ను కూడా మీ అందరూ కూడా ఎంతో అహర్నిశలు కష్టపడి బాల బాలయోగి గారి అబ్బాయిని పార్లమెంట్కి నన్ను అసెంబ్లీకి పంపుతారని దృఢమైన నమ్మకం నాకుంది. ఎందుకంటే మంచి మెజార్టీలో రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగులో మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది, అనుమానం లేదు ఎక్కడా కూడా. అది ఈరోజు మనం ప్రచారం స్టార్ట్ చేసిన దాని నుంచి కూడా ఎండింగ్ దాకా కూడా నా ప్రచార కార్యక్రమంలో అందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో, మరి ఎప్పుడూ జరగ జరగలేదు అటువంటి పండగ వాతావరణంలో మరి పూల మీద నడిపించడం, మరి చాలా మంది దండలు కానీ శాలువాలు వేయడం కానీ, బా దీపావళి దీపావళి పండుగ రోజు మనకు అంటే ఇక్కడ చుట్టుపక్కల దొరికిన అన్నీ కూడా దీపావళి ఇవన్నీ తెచ్చి దీపావళికి పేర్చి నన్ను ఉత్సాహంగా తిప్పారు. బ్రహ్మాండంగా తిరిగాం. అంతా అయిపోయిన తర్వాత నా కాలు కూడా కొంచెం చిన్న బలి అయింది. పది రోజులు ఇవాళ నుంచి రేపటి నుంచి ఒక పది రోజులు రెస్ట్కి వెళ్తున్నాం. అందుకని అందరినీ ఈ మూడు రోజుల నుంచి కూడా మన నియోజకవర్గం నుంచి అన్ని సామాజిక వర్గాల నుంచి పెద్ద ఎత్తున వచ్చారు. చాలా సంతోషం. మరి ఎప్పుడూ జరగనట్టుగా మన ఎలక్షన్ కూడా మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా కానీ దానికైనా ధీటుగా మనం మీ అందరి సహకారంతో బ్రహ్మాండంగా ఎలక్షన్ చేశారు. అదే కాకుండా ఇది ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పుడు రానటువంటిది సంక్రాంతి పండుగలు మూడు పండుగలు వచ్చినంత జనం మనకి ఇలా పదివేల మంది హైదరాబాద్ కానీ బయట బయట ఉన్న గ్రామాల నుంచి పదివేల మంది వచ్చి చాలా కసిగేశారు ఓటు. మూడు గంటలు నిలబడి ఓటు వేశారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి వచ్చిన వాళ్ళు అందరూ, దాంట్లో సందేహం లేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలా ఉంది. అందులో యువత అంతా కూడా పెద్ద ఎత్తున ఇవాళ మనం సహకరించారు. యువత అంతా కూడా బ్రహ్మాండంగా ఇవాళ జన సైనికులు కూడా ప్రతి ఓటుని తీసుకొచ్చి ముసలి వాళ్ళని అందరినీ పెద్దల్ని అందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఓటింగ్ చేశారు. కాబట్టి మన నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ మనకు రావడం ఖాయం. మరి దాంట్లో శెట్టిబలిజ సమాజ వర్గం పాత్ర కూడా బ్రహ్మాండంగా మన అందరం నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు. అదే అదే రీతిలో మీ ప్రాజెక్టు మీకు ఇస్తాం. గ్రామాల్లో అభివృద్ధి కానీ మరి పదవుల్లో కానీ అన్నింటిలో కూడా ప్రాధాన్యత ఇచ్చే బాధ్యత ఏ కమ్యూనిటీ చెప్తారంటే నాకు పూర్తి పూర్తిగా తెలుసు.
ఏ?
కాబట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ అన్ని రకాలుగా మన నియోజకవర్గం ఇప్పుడు ఏంటంటే ఒక కమ్యూనిటీ మేము కొమ్ము కాయడం అనేది ఉండదు.
ఆ? ఆ, బ్యాంక్ దగ్గర ఉన్నాం,
అందరూ సమానంగా అందరినీ ఏ విధంగా ఏ రేషియోలో ఎవరికి ఇవ్వాలన్నది మనం అన్ని మనం గతం నుంచి కూడా చేసుకుంటూ వచ్చాం.
ఎమ్మెల్యే గారు. ఆ?
గ్రా మండల అధ్యక్షులు కానీ మరి పార్టీ ప్రెసిడెంట్ అన్ని రకాలుగా కూడా మనం అన్ని సామాజిక వర్గాల్ని కవర్ చేసుకుంటే అక్కడ ఇబ్బంది లేకుండా తీసుకొచ్చాం.
ఆ.
కాబట్టి అదే రీతిలో తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మనం ప్రభుత్వం రావడం ఖాయం. కాబట్టి ఐదు సంవత్సరాలు కూడా మీ అందరి సహకారంతో మరి మీ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం కానీ మీ అందరికీ చేరవేసి మరి అదేవిధంగా శాశ్వతమైన పరిష్కారాలు మంచినీటి సమస్య కానీ మరి ఏదైతే లంకలో గ్రాయిన్స్ ఉన్నాయి కానీ రెండు బ్రిడ్జీలు కూడా కట్టాలి. ఈ పనులన్నీ కూడా అహర్నిశలో కష్టపడి పూర్తి చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మరి శెట్టిబలిజ సమాజ వర్గం కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా రోజు జన ప్రతిరోజు కూడా పెద్ద ఎత్తున హ్యామ్లెట్స్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ మనం చేయబోయి అదేవిధంగా కమ్యూనిటీ పరంగా కూడా చెప్పాలని అన్ని కూడా మీ అందరూ ఎంతో కష్టపడి చేశారు. అన్ని గ్రామాలు టచ్ చేశారు ఎప్పుడు జరగనటువంటిగా. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలు మరి ఎస్సీ కానీ అదేవిధంగా కాపు కానీ అన్ని సామాజిక వర్గాల నుంచి చేశారు. దాంట్లో ప్రధానంగా మీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉన్న సామాజిక వర్గం కాబట్టి మీరు పెద్ద ఎత్తున మనకి సమాన డెబ్బై పర్సెంట్ అయితే తగ్గకుండా మనకు వచ్చిందని చెప్పి అన్ని రిపోర్ట్లు వచ్చినాయి. దాని మీద పైన డెబ్బై నుంచి ఎనభై దాకా టెన్ పర్సెంట్ కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మెజార్టీ తప్పనిసరిగా మీరు అందరూ కష్టపడి చేసినందుకు మీ రుణం తీసుకుంటాం. ఎస్పెషల్ ఏంటంటే మీ ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ప్రయత్నం చేసి పూర్తి చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా.
జై బుచ్చిబాబు
సాయి గారికి ఒక గుర్తింపు పదవి ఇవ్వాలని చెప్పాడు కదా.
దాన్ని లీడ్ తీసుకుని ముందుకు నడిపించిన నాయకుడు సాయి గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పదవి ఏమన్నా నామినేట్ పదవి.
గుత్తుల సాయి గారికి.
సాయి గారు జాయిన్ అయిన దాని నుంచి కూడా ఎప్పుడు కూడా తప్పకుండా నేను ఎలా చూసుకున్నాను అదే ఒక సోదరుడిగా ఆయన కూడా నాకు సలహాలు సూచనలు ఇచ్చి పది దాంట్లో ఆయన అనుభవం నాకంటే ముందు నుంచి అనుభవం వచ్చింది కాబట్టి నాకు కూడా సలహాలు సూచనలు ఇచ్చి నడిపించారు. అందరూ లక్ష్మణరావు గారు పెద్దలందరూ కూడా అన్ని రకాలుగా మాకు ఎప్పటికప్పుడు చెప్పేవారు కాబట్టి అందరినీ కలుపుకుని మనం ముందుకెళ్ళాం కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ మరి కమ్యూనిటీ తరఫున రావాల్సిన అన్ని కూడా చేస్తామని చెప్పి మాట్లాడుతూ మీ అందరికీ నమస్కారం. తప్పకుండా వస్తుంది.
ఒకసారి.